ఓం గంగణమతి ఏన్మ ఆయన సరస్వతి ఏన్మ శ్రీమాత్రేన్మ శ్రీవాయు గు జయ గురు దాత్రేయన్మ ద్రామ్ దత్తాత్రేయన్మ క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీ శ్రీకృష్ణ పరం పరంజు క్రీం క్రీం క్రీమ్ మహాకాలిక శ్రీమాత యూట్యూబ్ ప్రేక్షకు అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తవ సిద్ధాంతిని నీకంతా కూడా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది మాస ఫలితాల్లో భాగంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పుపోయే విషయం ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జనవరి ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా ప్రధానంగా జనవరి నుంచి జూన్ వరకు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానమైన గ్రహాలు ప్రధానంగా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి గ్రహాల యొక్క స్థితిగతి వాటి వీక్షణ అంతా కూడా ప్రభావం ఏ రకంగా చూపిస్తుంది అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా చూసుకుంటే కొంతమంది మా యొక్క వ్యూర్స్ అంతా కూడా వీక్షకులంతా కూడా మేలు చేయడం జరిగింది గురువు గారు ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో ఫలితాల భాగంగా జనవరి ఫలితాలంతా కూడా చెప్పండి ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా చెప్పండి అని చెప్పేసి అడగడం జరిగింది రిక్వెస్ట్ చేయడం జరిగింది అందుకని చెప్పేసి ఈ యొక్క గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియక వీక్షణ అంతా కూడా ఎటువంటి ప్రభావం అంతా కూడా భవిష్యత్ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది అంతా కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది అంతా కూడా చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా వీడియో అంతా కూడా చూడండి పరిహారం అంతా కూడా చేసుకుంటే కనుక జీవితం అంతా కూడా గ్రహ దోష నివారణ చేసుకుంటే కనుక అత్యంత శుభమైన గ్రహాలు పుణ్య పుణ్యప్రదానమైన గ్రహాల యొక్క అనుగ్రహం మేరకు మీకంతా కూడా అత్యంత అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి శాశ్వత మహాలక్ష్మి స్థిర నివాసం కలగడానికి వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఉద్యోగంలో మార్పులు కలగడానికి మీ మనోవాంఛలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోచార చక్రం అనేది ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క కదేక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది వాళ్ళ సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది చెప్పేది మాత్రం జన్మ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో దోషాలకి పరిహారం అంతా కూడా చేసుకుంటూనే ఈ యొక్క గోచార చక్రంలో అంతా కూడా మాస అంతా కూడా చూసి దానికి పరిహారం చేసుకుంటే కనుక శీఘ్ర ఫలితాలు రావడానికి దోష పరిహారం కలగడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా మీరంతా కూడా జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి నివారణ చేసుకోవడానికి దోష నివారణ చేసుకోవడానికి పరిహారం అంతా కూడా చేయించుకొని తద్వారా మీరంతా కూడా జీవనం అంతా కూడా ఆనందమయం చేసుకుంటారని చెప్పేసి నీ పరిష్కారం చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి నుంచి జూన్ వరకు ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు మీనరాశుల సంచారం చేయడం వక్రగతిలో సంచారం చేయడం నవంబర్ పద్నాలుగు పదిహేనో తారీఖు తర్వాత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతా కూడా వక్రగతికి త్యాగం జరుగుతుంది మీనరాశులు సంచారం చేస్తున్న శనీశ్వరుడు అంతా కూడా అత్యంత ఈ యొక్క వీక్షణ అనేది సప్తమ స్థానము దశమ స్థానము తృతీయ స్థానంలో అంతా కూడా వీక్షణ జరుగుతూ ఉంటుంది మరియు ఇక్కడ చూసుకుంటే రాహుకేతులంతా కూడా మార్పు చెందుతున్నారు ప్రధానంగా పద్దెనిమిది నెలల పాటు గోచార సంచారం జరుగుతుంటుంది ఈ యొక్క రాహుగీతులంతా కూడా చూసుకుంటే రాహు అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మే జూన్ ప్రాంతంలో అంతా కూడా కర్కాటక రాశిలో అంతా కూడా కేతు సంచారం జరుగుతుంది మకర రాశిలో అంతా కూడా రాహు సంచారం జరుగుతుంది గోచారీత్యా రాహుగేతులంతా కూడా అపసవ్య దిశలో సంచారం చేస్తుంటారు కావున ఈ ఫలితాలు అంతా కూడా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతా కూడా ప్రవేశ ప్రవేశం చేయడం అత్యంత శుభగ్రహంగా మారడం ఈ యొక్క ఇరవై ఏడు డిగ్రీల నుంచి ముప్పై డిగ్రీల లోపల అంతా కూడా సంచారం జరుగుతుంది అత్యంత శుభగ్రహంగా బలమైన గ్రహంగా మారుతుంది బృహస్పతి సంచారం వల్ల అత్యంత శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది దేశానికి శ్రేయస్సు కలుగుతుంది అత్యంత శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ఉన్నతమైన స్థితి కలగడానికి సంఘంలో గౌరవం పెరగడానికి విదేశాల్లో అంతా కూడా మన దేశానికంతా కూడా అత్యంత బలమైన స్థానం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా రాహుకేతులు శనీశ్వరుడు బృహస్పతి ప్రధానమైన గ్రహాలు కావున వీటి సంచారం అంతా కూడా గోచార ఫలితం అంతా కూడా చెప్పడం జరుగుతుంది మరియు ఇక్కడ మిగతా గ్రహాలన్నీ కూడా చూసుకుంటే ప్రధానమైన గ్రహాలన్నీ కూడా మిగతా గ్రహాలన్నీ కూడా నెల రోజుల పాటు నలభై రోజుల పాటు మారే గ్రహాలే కాబట్టి ప్రధానమైన గ్రహాలన్నీ కూడా ఈ యొక్క శనీశ్వరుడు బృహు బృహస్పతి రాహుకేతు సంచారం మేరకే గోచార అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మేషాది ద్వాసరాశుల వాళ్ళకి మీరంతా కూడా గోమాత సేవ ఎక్కువగా చేసుకోవాలి తద్వారా జీవితంలో సకల గ్రహ దోష నివారణ జరిగి అత్యంత శుభ ఫలితాలు వచ్చి అష్టేశ్వరి ప్రాప్తి కలగడానికి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి మీకంతా కూడా నూతన వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని జపాన్ని ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగ కారణమైన గ్రహాలన్నీ కూడా అత్యంత బలంగా మారడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శనిశ్వరుడుగా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా మారుతున్నాడు కావున మీకంతా కూడా శ్రేయస్సు కలగడానికి ఆస్కారం ఉంటుంది ఆహోగ్యత మార్పు వలన కూడా జీవితంలో మార్పులు జరుగుతుంటాయి విదేశంలో స్థిరత్వం రావడానికి కానీ ప్రమోషన్స్ రావడానికి కానీ స్నాన చలనం జరగడానికి కానీ ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేసుకుంటే కనుక సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది రావి చెట్టుకి వేప చెట్టుకి ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా బీదవాళ్ళకి అనాథాశ్రమంలో అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా అమ్మవారి వల్ల మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ ఫలితాలు అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర విషయాల్లో భాగంగా మీకంతా కూడా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జూన్ వరకు ఏ రకంగా ఉంటుంది ఆరు నెలల ఫలితాలంతా కూడా తెలుసుకుంటున్నాం రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో ఫలితాల్లో భాగంగా ఆరు నెలల ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రస వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తుందని తెలుసుకుంటున్నాం దాంట్లో మిథున్ రాసి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి తెలుసుకుందాం మిథున రాశి అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి జూన్ అంతా కూడా అత్యంత యోగకరమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి యొక్క రంగా ఉన్నారు శనీశ్వరుడు యొక్క రంగం ఉన్నారు ఇక్కడ రాహు కేతు అంతా కూడా మార్పు చెందడం కర్కాటక రాశిలో ఇక్కడ కేతు సంచారం మార్పు జరుగుతుంది మకర రాశిలో అంతా కూడా రాహు మార్పు జరుగుతుంది మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే చండీ హోమాధిపతిలు చేసుకోవడం వల్ల శత్రు బాధలు శత్రుభయం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారస్తులకు కూడా మార్పులు గణిస్తూ ఉంటారు ఉద్యోగంలో మార్పులు గడడానికి ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది సప్తమాధమైన బృహస్పతి అంతా కూడా ధనస్థానంలో యోగకరంగా మీకంతా కూడా ధనయోగంలో మీకంతా కూడా ఉచ్చ స్థానంలో సంచారం చేయడం అత్యంత బలంగా ఉండడం మంచి ఫలితాలు ఇచ్చడం విధంగా మారుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే దత్తాత్రేయ చరిత్ర పారాయణం చేసుకోవడం దత్తాత్రేయ స్వామివారి యొక్క పుణ్యక్షేత్ర దర్శనం అంటే పిఠాపురం దగ్గర కానీ మరియు గనకాపురం దగ్గరైనా కానీ అన్నదానం చేయించడం స్వామివారి దర్శనం చేసుకోవడం అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం అన్నదానం చేయించడం ఆ దేవాలయ ప్రాంగంలో పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది తద్వారా మీకంతా కూడా దత్తాత్రేయుడు అలగడం వల్ల జీవితం అంతా కూడా యోగం తోటి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది విదేశీయాణ యోగం అనేది స్థిరంగా ఉంటుంది మీకంతా కూడా ఎవరైతే విదేశీ కోసం ప్రయత్నం చేసుకున్నారో ఉద్యోగం కోసం కానీ ఈ యొక్క విద్య కోసం కానీ వీరంతా కూడా మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా అన్నదానం చేస్తూ ఉంటారో బీద అన్నదానం చేయడం అంటే భూతదయలాగా అని చెప్పేసి అంటారు ప్రధానంగా పక్షులకు కానీ ఆహారంగా పెడుతూ ఉండడం శునకాలకు కూడా ఆహారం పెడుతూ ఉండడం వల్ల గోమాతకంతా కూడా ఆహారం పెట్టడం వల్ల ఇదంతా కూడా అష్టైశ్వర్య యోగానికి కారణమవుతుంది స్థిర ఐశ్వర్యం స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది స్వగృహయోగం కోసం ప్రయత్నాలు మొదలు పెట్టండి తద్వారా రాజయోగం సిద్ధించడానికి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఆంగ్ల సంవత్సరంలో మీకంతా కూడా జీవితంలో మార్పులు గడడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది శనిశ్వర ప్రీతికరంగా కైలాభిషేకం ఆచరించడం ఇక్కడ బృహస్పతి ప్రీతికరంగా పసుపు దానం చేయడం అంటే పసుపు కొమ్మలతోటి అమ్మవారికి విశేషంగా అలంకరణ చేయించుతూ ఉండడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది వ్యాపారంలో మార్పులు కలుగుతాయి వాణిజ్య రంగంలో వాళ్ళకి మంచి వ్యాపారాల్లో లాభాలు గణించడానికి కన్స్ట్రక్షన్ రంగుల్లో వాళ్ళకి మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా టెక్స్టైల్ రంగులు క్లాత్ బిజినెస్ చేసే వాళ్ళకి మంచి క్లాత్ బిజినెస్ చేసే వాళ్ళకంతా కూడా శుక్రుడు యొక్క రంగంగా జాతకంలో ఉంటే గనుక మీకంతా కూడా గోచార రీత్యా మీకంతా కూడా వ్యాపారంలో అధికంగా లాభాలు గరించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్ట మహా నామాన్ని జపాన్ని ఆచరించండి కూష్మాడ దానం దానం చేయాలి తెల్ల గుమ్మడికాయ కానీ ఎర్ర గుమ్మడికాయ కానీ దానం చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది అనుకున్న పనులు సహ సకల జరుగుతుంటాయి బంధుమిత్రులు సహాయ సహకారం లభిస్తూ ఉంటుంది ముఖ్యంగా స్నేహితులతోటి మంచి లాభాలు గరించడానికి ఆస్కారం ఉంటుంది స్నేహితులు ఒక ఆలోచనలంతా కూడా మీరు సహాయాలు తీసుకోండి తద్వారా మీకు అంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క స్టాక్ ఎక్స్చేంజ్ బిజినెస్ చేసే వాళ్ళు ప్రధానంగా షేర్స్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా నూతన పెట్టుబడులు పెట్టుకునేటప్పుడు మీకంతా కూడా ఆచితూచి అడుగేయడం వల్ల అత్యంత లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా కుంకుమార్చన చేయించుకోవడం లక్ష్మీ సహస్రనామాలతో కుంకుమార్చన చేయడం కట్గమల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం మహాలక్ష్మి సహస్రనామాలు తామరపులతోటి మల్లెపొలతోటి నిత్యం అంతా కూడా అర్చన విధానం చేసుకోవడం లక్ష్మీ వేర శాంతి హోమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాదీకృతలు ఆచరించుకోవడం వల్ల మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది యోగం కలుగుతుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ర మేషాది ద్వాదశ రాసుల వల్ల విశేషంగా అక్టోబర్ నెలలో వచ్చే ఈ యొక్క శరణవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా ప్రతినిత్యం కూడా స్వామక కుంకుమార్చన చేసుకోవడం ప్రధానంగా సుభాషిని అర్చన విధానం చేసుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందుతారు ప్రధానంగా మేము చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలన్నీ కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి యొక్క వీక్షణ మేరకు మాత్రమే చెప్తున్నాం కావున మీరు జన్మజాతకంలో ఉండే దోషాలిక పరిష్కారం అంతా కూడా చేసుకుంటూనే ఈ గోచార ఫలితాలకు కూడా గ్రహాలకంతా కూడా శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ప్రస్తుతంలో ఉండే గ్రహాల యొక్క అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా రాజయోగం కలుగుతుంది గ్రహాల యొక్క సంచారం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది ఇది గమనించి మీరంతా కూడా పుణ్య కార్యక్రమాలు చేయాలి కుక్కుమార్చన చేసుకోవాలి ఈ యొక్క శరణరాత్రుల పూజలో భాగంగా అమ్మవారికి వస్త్రాన్ని సమర్పించడం మంచి చీరని సమర్పించడం సుగంధ ద్రవ్యాలు సమర్పించడం అమ్మవారికి ప్రీతికరంగా మంచి సుగంధ ద్రవ్యాలతోటి అంటే మంచి వాసన వచ్చిన పువ్వులన్నీ కూడా మల్లెపూల మాల గాని చామంతి పూల మాల గాని ప్రతినించం కూడా అమ్మవారికి సమర్పిస్తుండడం ఉండడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఈ యొక్క తామర పూలతో అమ్మవారికి విశేషమైన పూజ తీసుకోవడం రాజయోగ కారణం అవుతుంది ఖడ్గమాన స్తోత్రం తోటి తోటి అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి అవతారం ఏ అవతారం జరుగుతుంది ఆ అవతారం సంబంధించిన సహస్రనామాచన తీసుకోవడం ఆ చరిత్ర ఏ రకంగా వచ్చింది అమ్మవారి చరిత్ర అంతా కూడా ఏ రకంగా ఉంది దేవి భాగవతంలో ఒక్కొక్క అధ్యయనం చేసుకోవడం ఒక్కొక్క కథ అనేది ఉంటుంది అన్నమాట ఒక్కొక్క అవతారానికి ఒక ఇతిహాసము చరిత్ర అనేది ఉంటుంది అవతార ఇతిహాసం అంతా కూడా చదువుకోవడం అమ్మవారి శక్తి అంతా కూడా ఏ రకంగా ఉంది అమ్మవారి తత్వం ఏ రకంగా ఉంటుంది అమ్మవారు ఏ రకంగా దయ్య చూపిస్తూ ఉంటారు మన మీద అంతా కూడా అమ్మవారికి ఏ ప్రసాదం ప్రీతికరంగా ఉంటుంది ఏ వస్త్రాన్ని అమ్మవారికి సమర్పిస్తే మనకంతా కూడా యోగం సిద్ధిస్తుంది అటువంటి కార్యక్రమాలన్నీ కూడా దేవి భాగవతం అంతా కూడా ఉంటుంది దేవి భాగవతంలో పారాయణం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా భాగవత పారాయణం చేసుకోవడం దేవి భాగవతాన్ని పారాయణం చేసుకోవడం వల్ల రాజయోగ కారణం అవుతుంది మీ జాతకంలో ఉండే సకల దుర్దోషాలు దుష్కర్మ దోషాలన్నీ కూడా జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా పటాపంచలవడానికి యోగం సిద్ధించడానికి రాజు యొక్క కారణం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీమాత శ్రీమాత నమ శ్రీమాత నామాని జపాన్ని ఆచరించండి మీరు జపాన్ని ఆచరించడం వల్ల అమ్మవారి అనుగ్రహం వల్ల అఖండ దీర్ఘ సుమంగ యోగం సిద్ధిస్తుంది యోగం కలుగుతుంది సువాసిని అర్చన విధానం చేసుకోవడం శనగల వాదనం కానీ పౌతాంబలం గాని పండుతాంబలం గాని ప్రతినించం కూడా చేసుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కలిగి నవగ్రహ దేవతలకంతా కూడా శాంతి కలిగి జగన్మాతకి శాంతి కలిగి మీకంతా కూడా అత్యంత శుభ ఫలితాలు ఇచ్చడానికి దయ కలగడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగ కారణం అవుతుంది దత్తాత్రేయ చరిత్రను నిరణ చేయాలి తద్వారా గురు కటాక్షం లభిస్తుంటుంది ప్రతినించం కూడా అమ్మవారికి ప్రీతికరంగా కుంకుమాచని ఆచరించండి దేవాలయ ప్రాంగణంలో కానీ మీ యొక్క మీ అపార్ట్మెంట్ దగ్గర అయినా కానీ ప్రతినించం కూడా అమ్మవారి పీఠం అనేది స్థాపన చేస్తూ ఉంటారు దగ్గరలో ఉండే పీఠం దగ్గరికి వెళ్ళి మీరంతా కూడా అన్నదానం చేయించడానికి ప్రయత్నం చేయండి తద్వారా జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ కలుగుతుంది యోగం వెలుగుతుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవనే ఆచరించండి రాజయోగ కారణమవుతుంది జగన్మాత ప్రత్యర్థం ప్రతినిత్యం కూడా అన్నదానం చేయండి యోగం సిద్ధిస్తుంది శ్రీమాత్ర